హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు రెగ్యులర్గా వచ్చే షాపింగ్ మాల్కి వచ్చాము. ఈ షాపింగ్ మాల్లోనే కాదు, చైనాలో కూడా ఇంకా న్యూ ఇయర్ వేడుకలు స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏంటంటే 1 మంత్ ముందు నుంచే ఈ వేడుకలన్నీ మొదలు పెడతారనమాట. ఇక్కడ ఏమేమి పెట్టారు, ఏంటి గిఫ్ట్లు అనేది చూద్దాం. ఇదే మేము వచ్చే షాపింగ్ మాల్. ఈ షాపింగ్ మాల్ పేరు ఆర్టీ మార్ట్. ఇక్కడైతే మ్యాక్సిమం చాలా ఉంటాయి గిఫ్ట్లు కానీ డెకరేషన్ ఐటమ్స్ కానీ చాలా ఉంటాయి. ఈ షాపింగ్ మాల్లో ఏం పెట్టారు ఏంటి అనేది చూద్దాం. అలాగే షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. మనం డైరెక్ట్గా సూపర్ మార్కెట్లోకే వెళ్దాం. కింద ఏంటంటే బ్యూటీ పార్లర్లు, హాట్ పాట్, చిన్న చిన్న షాపులు అవి ఉంటాయి. చిన్న చిన్న బట్టల షాపులు అలాంటివి ఉంటాయి. మనం ఈ సూపర్ మార్కెట్లోకి రాగానే ఇక్కడ చూశారు కదా, ఎంట్రన్స్లోనే అవి చెర్రీస్, కొన్ని ఆరెంజెస్ అవి డబ్బాలో పెట్టి ఉంచారు. ఇవేంటంటే స్ప్రింగ్ కదా, అందుకని అలా పెట్టారు. కొన్ని ఆఫర్స్ ఉంటాయి, మనం రాగానే అలా ట్రాలీ తీసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇదైతే ఆటోమేటిక్. చూశారు కదా, అన్ని రెడీ చేశారు. ఇప్పుడు ఏమేమి పెట్టారో చూద్దాం మనం. అలాగే షాపింగ్ మాల్ ఎంటర్ అవగానే ఇలా ఫిష్లు కనపడతాయి. ఇవైతే స్ప్రింగ్ కదా, అందుకని ఇలా పెట్టారు. ఇవి గిఫ్ట్లుగా ఇస్తారు. ఇవి గుమ్మడికాయలు, దానిమ్మకాయలు, ఆ ఎర్రెర్రవి ఇవన్నీ ప్లాస్టిక్. ఇవైతే ఒరిజినల్ ఫ్లవర్స్, బొకేస్, ఇవి కూడా గిఫ్ట్లుగా ఇస్తారు. ఇవి కూడా ఇవేయో మొగ్గల్లాగా ఉన్నాయి. ఇవి కూడా ప్లాస్టిక్వే, ఊలుతో చేసినవి, మెత్తగా ఉన్నాయి అవైతే. ఇంకా ఇవన్నీ అయితే మిల్క్, బిస్కెట్లు, జీడిపప్పులు అన్నీ కూడా ఇంకా గిఫ్ట్లకి ఏది అనర్హం కాదు అన్నట్టుగా ప్రతిదీ ఇంకా గిఫ్ట్గా ఇచ్చేస్తారు వీళ్ళైతే. అలాగే ఆఫర్స్ కూడా చాలా ఉంటాయి. మా బుడ్డిగాడు కిందుంటే మా ఆయన ఎత్తుకోమంటాడని అలాగే వాడిని ట్రాలీలో కూర్చోబెట్టేశా. వాడికి లాలీపాప్ కావాలంట. చూసారు కదా, దీన్ని అయితే జిప్పేసి బాగా లాక్ కూడా వేశారు. దీనిలో ఉన్నాయి అయితే చిప్సే మొత్తం. ఇలా బ్యాగ్ బ్యాగ్ కొని ఇస్తారు గిఫ్ట్ అయితే. ఇది వీటి కాస్ట్ 99 RMB, అంటే మన దానిలో 1000 రూపాయలు. ఇవన్నీ అయితే నట్స్ అన్నమాట. జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ అన్నీ ఉంటాయి. సన్ఫ్లవర్ సీడ్స్ మొత్తం ఇలా డబ్బాలో పెట్టి ఇస్తారు. కావాల్సిన వాళ్ళు అలా ఒక డబ్బా ఇవ్వటం కానీ, లేదా అలా 2-3 డబ్బాలు ప్యాకింగ్ చేసి అలా తీసుకుంటారు. ఇవి చూసారు కదా, జీడిపప్పు వాల్నట్స్ రెండు కలిపి ఉన్నవి. అలా చాలా రకాల మిక్స్డ్వి చాలా ఉంటాయి నట్స్ అయితే. ఇవి జీడిపప్పు. ఇవేంటంటే మోకాళ్ళ నొప్పులు తగ్గే సప్లిమెంట్స్ అన్నమాట. ఇవి కూడా గిఫ్ట్గా ఇస్తారు. ఇవి ఇంకా ప్రోటీన్ పౌడర్స్ కానీ ఫిష్ ఆయిల్స్ అన్నీ ఏవైనా సరే గిఫ్ట్గా ఇస్తారు వీళ్ళు. ఇవన్నీ అయితే తేనె బాటిల్స్. ఇవైతే 3000 ఈ ప్యాక్ అంతా కలిపి. ఇవేంటివో నాకు తెలీదు.
ఇవి నట్స్ గిఫ్ట్ అంటే ఏంటో, వీటి లోపల నట్స్ ఉంటాయి. అంటే మిక్స్డ్ నట్స్, వేయించిన నట్స్ అలా రకరకాలు పెడుతుంటారు. చూసారు కదా, ఇలాగా డబ్బాలు అలాగా ప్యాక్ చేసి ఉంచారు కదా, అలా ప్యాక్ తీసుకొని ఇస్తారు గిఫ్ట్. ఈ స్ప్రింగ్ హాలిడేస్ లేదంటే చాలా రోజుల తర్వాత కూడా వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు అలాగే ఇళ్ళకి వెళ్తుంటారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు గిఫ్ట్లు. ఇవి చూసారు కదా డెకరేషన్ ఐటమ్స్. అక్కడ పైన చూసారు కదా డ్రాగన్. వీళ్ళకి ఇయర్లీ ఒక యానిమల్ ఉంటుంది. ఇయర్ అయితే డ్రాగన్, వీళ్ళ ఫేవరెట్ కదా డ్రాగన్. పైన భలే ఎలాడదీశారు డ్రాగన్స్ అయితే. ఇక్కడ ఉన్నవన్నీ అయితే డెకరేషన్ ఐటమ్స్. ఏమేమి ఉన్నాయో చూద్దాం. చూసారు కదా, ఈ బొమ్మ అయితే భలే ఉంది, హాయ్ చెప్తుంది. చూసా భలే ఊపుతుంది చెయ్యి అయితే. బుజ్జి బుజ్జి డ్రాగన్స్ భలే ఉన్నాయి. డ్రాగన్సే కాదు, చిట్టి చిట్టి బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. ఈ వెనక చూసారు కదా, అదైతే ఇది న్యూ ఇయర్ కదా, వింటర్ ట్రెడిషనల్ డ్రెస్ లాగా ఇవన్నమాట. అవి గర్ల్స్వి. ఇక్కడ బ్యాక్ చూసారు కదా, అది బాయ్స్వి. చూసారు కదా క్యూట్ క్యూట్ డాల్స్. చూడటానికి అయితే చాలా బాగున్నాయి, కానీ వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఒక్కొక్కటి 50 RMB అలా ఉంటాయి, అంటే 500 అలాగా. ఇవి డెకరేషన్ ఐటమ్స్. ఇదైతే ఏకంగా నా అంత ఎత్తుంది. ఇవి గుమ్మాలకి తగిలిస్తారు. ఇవి స్టిక్ చేస్తారు గుమ్మానికి, అటు ఇటు కానీ డోర్ మీద కానీ స్టిక్ చేస్తారు. ఇవి పైన తగిలిస్తారు. ఇక్కడ చూసారు కదా, అలాగా పైన తగిలిస్తారు. ఇక్కడ పైన ఉన్నవన్నీ ఇంకా డోర్కి స్టిక్ చేసేవే. ఇవి చెట్లకు కానీ ఇళ్ళల్లో అలాగ తగిలించుకుంటారు. ఇది చూసారు కదా, డిఫరెంట్గా భలే ఉంది బకెట్ ఆకారంలో. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఇవైతే. ఇవన్నీ సౌండ్స్ వచ్చేవి. ఇది డ్రాగన్, బుజ్జి డ్రాగన్. చూసారు కదా మిరపకాయలది. ఇది కూడా గుమ్మానికి కడతారు. చాలా రకాలు ఉంటాయి ఇది సౌండ్ వస్తుంది. ఇది అయితే దాన్ని ఆన్ చేస్తే సౌండ్ వస్తుంది. మనకి లక్ష్మీదేవి లాగా ఇక్కడ దేవుడు అనమాట ఈయన సంపదకి. ఈయన పేరు మమూన్ అని చెప్పింది మా చైనీస్ ఫ్రెండ్. ఇవన్నీ కూడా డోర్కి కానీ అలాగే స్టిక్ చేసుకుంటారు వీటన్నిటిని. అన్నీ ఉంటాయి. చూసారు కదా, ఇది డ్రాగన్. ఇవన్నీ కూడా చెట్లకు కానీ అలాగే ఇళ్లలో పైన కానీ అలా తగిలించుకుంటారు. ఇది కూడా సౌండ్ వస్తుంది.
మ్యాక్సిమం ఇక్కడున్న డెకరేషన్ ఐటమ్స్ అన్ని చోట్ల ఉంటాయి. చూసారు కదా రిమోట్ కారు భలే ఉంది కదా. ఇవి కూడా పిల్లలకు గిఫ్ట్గా ఇస్తుంటారు. ఇక్కడ గిఫ్ట్గా ఇచ్చే కాబట్టి రెండే ఉన్నాయి కానీ చాలా ఉంటాయి రిమోట్ కార్లు అయితే. ఇక్కడ మోడల్స్ ఇది డిఫరెంట్గా ఉంది. ఇవైతే ఆడపిల్లలకి గిఫ్ట్లుగా ఇస్తుంటారు. ఇవి ఏంటంటే రెడ్ కార్డ్స్, వీటిలో మనీ పెట్టి ఇస్తారు. ఇదైతే ఎంత పొడుగుందో, చాలా బరువుగా కూడా ఉంది. వీటిలో అయితే ఇవి ఉంటాయి, కొన్ని చిప్స్ అవి మిక్స్డ్గా ఉన్నాయి. ఈ రెడ్ ప్యాకెట్లో కూడా బ్యాక్ అన్నీ ప్యాక్ చేసి ఉంచిన కవర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా అన్ని గిఫ్ట్లుగా ఇచ్చేవే. ఇటువైపు ఏమో చెప్పుల షాపులు ఉంటుంది, ఇటువైపు ఏమో అన్ని బట్టల షాపులు. అన్నీ ఇప్పుడు వింటర్ బట్టలే ఉంటాయి. ఇది సూట్ కేసు లాగా భలే ఉంది. దీని లోపల ఏముంటాయో మరి, బాగా లాక్ వేసి పెట్టారు జిప్పేసి. ఈ డబ్బాలో ఏంటంటే ఇక్కడ వేసి ఉంచారు కదా, అవే ఉంటాయి లోపల. భలే ఉంది బకెట్ అయితే మాత్రం. ఇవన్నీ బీఫ్ చాక్లెట్స్. ఈ బీఫ్ చాక్లెట్స్ ఇవన్నీ స్ప్రింగ్ హాలిడేస్ అప్పుడే ఇలా ఉంటాయి, చాలా పెడతారు ఇలాగా. ఇవి గిఫ్ట్లుగా ఇస్తారు, ప్యాక్ చేయించుకొని తీసుకెళ్తారు. ఇంకా ఇవన్నీ కూడా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు లేస్, బిస్కెట్స్ ఇంకన్నీ అలా వరుసగా పెట్టారు. చూసారు కదా లేస్, అలా డబ్బాల్లో ఉన్నాయి కూడా అవి లేసే. ఇవి జ్యూస్లు, ఇవి కోకోనట్ వాటరు. ఇక్కడైతే చిన్నపిల్లల షాప్ ఉంటుంది దీని బ్యాక్. ఇదంతా అయితే మందు సెక్షన్ అనమాట. ఆ వైట్ది ఉంది కదా రైస్ వైన్, దాని మీద రాసి ఉంది ఇంగ్లీష్లో. ఇదంతా కూడా ఇంకా ఆ సెక్షన్ అనమాట. మందు పాపలకు కానీ మందు బాబులకు కానీ పండగే. ఇక్కడ మందు పాపలు కూడా ఉంటారు. సిగరెట్స్ కూడా కొంతమంది తాగుతారు. ఇంకా ఇక్కడైతే ఇంకా లేడీస్ కానీ జెంట్స్ కానీ వచ్చి వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోతుంటారు. ఇవి గిఫ్ట్గా కూడా ఇస్తారు. చూసారు కదా, నీట్గా అట్టపెట్టెలు అలా ప్యాక్ చేసి ఉంచారు. ఇవి కూడా తీసుకెళ్ళి గిఫ్ట్గా ఇస్తారు. ఇవన్నీ చాక్లెట్స్, ఒక రకం కాదు చాలా రకాలు ఉంటాయి చాక్లెట్స్ అయితే. చాక్లెట్స్ అంటే ఇష్టమున్న వాళ్ళకైతే మాత్రం పండగే. వీటినైతే మా బుడ్డోళ్ళు అయితే క్యాండీస్ అంటారు. ఇవైతే బాగా ఇష్టం. ఈ కిండర్ జార్ కూడా పిల్లలకు గిఫ్ట్గా ఇస్తారు. ఇవి ఫెరారియో రోచే చాక్లెట్స్. ఇవి తినాలని ఆశ ఉంటుంది కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఇవైతే నాకు చాలా ఇష్టం ఈ చాక్లెట్స్ అంటే. రఫెలోస్ ఫెరారీ చాక్లెట్స్. ఇక్కడ లైన్ చూసారు కదా, ఇక్కడ నుంచి ఆ మొత్తం ఇంకా అన్ని చాక్లెట్సే. ఇది స్ప్రింగ్ కదా అందుకే పెట్టారు. మామూలుగా అయితే ఇన్ని చాక్లెట్స్ పెట్టరు, కొన్ని కొన్ని ఉంటాయి కానీ కొన్ని కొన్ని అయితే స్ప్రింగ్ హాలిడేస్ అప్పుడే పెడతారు. ఇంకా ఏమేం చాక్లెట్స్ ఉన్నాయి, లాలీపాప్స్ ఉన్నాయి, జెల్లీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఈ చాక్లెట్ చూసారా, తబలా లాగా భలే ఉంది కదా. అలాగే షిప్పు, పీనట్ అన్ని రకాలు ఉన్నాయి. గోల్డ్ కాయిన్, రకరకాల చాక్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక్కో సెక్షన్ దగ్గర ఒక్కొక్కరు ఉంటారు బిల్ వేయటానికి. ఇక్కడ సెక్షన్కి అయితే ఈయన. ఇవి చూసారు కదా, ఇవేంటంటే పర్క్ చాక్లెట్ లాగా, పర్క్ మచ్చి చాక్లెట్లు ఉంటాయి కదా మనకి, అలాగ ఉంటాయి, భలే ఉంటాయి. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి వీటిలో కూడా, 4-5 ఫ్లేవర్స్ వీళ్ళు కొన్ని పెట్టారు. ఇవి కుకీస్, బిస్కెట్స్ అనమాట. మా బుడ్డోడికి ఇవంటే మాత్రం చాలా ఇష్టం. ఇవి నాన్ వెజ్ చాక్లెట్స్, దాన్ని అలా ఉప్ప తీసుకొని ఇంకా తినేస్తారు. ఇవి కూడా చాక్లెట్సే, చూసారు కదా, ఎగ్గులాగా భలే ఉన్నాయి. ఇది స్ట్రాబెర్రీ. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ వస్తాయి కదా, స్ట్రాబెర్రీస్ ఆరెంజెస్ ఎక్కువ వస్తాయి కదా, సో ఆ షేప్లో చేశారు. ఇవైతే భలే ఉన్నాయి. వీటి లోపల అయితే చాక్లెట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ చాక్లెట్స్ కవర్స్ కానీ అవన్నీ భలే అట్రాక్టివ్గా పెడతారు. ఇవన్నీ తిన్నామంటే మనం డెంటల్ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. చూస్తే మాత్రం నోరు ఊరిపోతున్నాయి చాక్లెట్స్ అయితే. ఇవి లాలీపాప్స్. లాలీపాప్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఈ చాక్లెట్స్ ఒకసారి కొన్నాము, ఇంకెప్పుడు కొనకూడదని అనుకున్నాము, అస్సలు బాగవు. ఇవి పుదీనా చాక్లెట్స్. ఇక్కడ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ బిల్లేస్తారనమాట. ఇవన్నీ అయితే జెల్లీస్, ద్రాక్ష జెల్లీస్, యాపిల్ జెల్లీస్ చాలా ఉంటాయి, రకరకాల జెల్లీస్. లాలీపాప్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాల పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి భలే పెట్టారు. మా బొడ్డోళ్ళు ఆ షేపులు చూసి కొనమని మాత్రం తెగ గొడవ చేస్తారు. ఈ లాలీపాప్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. ఈ గ్రీన్ ఉన్నది యాపిల్, రెడ్ వేరే ఫ్లేవర్, అలాగా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇవి పోలో బిళ్ళలాగా ఉన్నాయి. ఇది చూసారు కదా, ఇది చూస్తుంటే చిన్నప్పుడు తిన్న నారింజ మిఠాయి గుర్తొచ్చింది నాకైతే. ఇది నువ్వులతో చేసింది.
ఇది చూసారు కదా, స్వీట్ కార్న్ షేపు భలే ఉంది కదా. ఇవి ఏంటో తెలీదు కానీ ఇవి చాలా బాగుంటాయి. లోపల 2 బిస్కెట్లు ఉండి చాక్లెట్, ఆ కింద క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. మా బుడ్డోళ్ళకి బాగా ఇష్టం. ఇవైతే లేస్, ఇవి కూడా అలా తినేస్తారనమాట. నాన్ వెజ్ చాక్లెట్స్ అవి. ఇవి బుజ్జి బుజ్జి చాక్లెట్లు, ఇవి కూడా చాలా బాగుంటాయి. కలర్ఫుల్గా భలే అట్రాక్టివ్గా ఉన్నాయి కదా చాక్లెట్స్ అయితే చూడటానికి. వీటిలో కొన్ని టేస్ట్ బాగుంటాయి, కొన్ని టేస్ట్ బాగోవు. ఇది ఇటు ఎప్పుడు ఉంటుంది అనమాట. అదంతా అయితే లేసు, లాలీపాప్స్, అది మామూలు ఎప్పుడు ఉండే సెక్షన్. ఇవన్నీ బిస్కెట్స్, పాయ్స్ అవన్నీ ఉంటాయి. ఇది లేసు. ఇవి నువ్వులతో తయారు చేసిన స్వీట్ అనమాట. ఇది కూడా గిఫ్ట్లుగా ఇచ్చేదే. ఇది పంప్కిన్ స్వీట్స్తో తయారు చేసింది. ఇది హ్యాండ్ మేడ్ బ్రెడ్. ఇది వీటిని ఇంక అలాగా బాక్స్ బాక్స్ తీసుకొని వెళ్ళి గిఫ్ట్గా ఇస్తారు. ఇప్పుడు చూపించిన ప్రతివి కూడా గిఫ్ట్గా ఇస్తారు న్యూ ఇయర్కి అయితే. ఇవి చూసారు కదా, నట్స్ అన్నీ కలిపి ఉన్నది. ఇది ప్యాక్ చేసి ఉంచారు నట్స్ అన్నీ అయితే. జనాలు ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నారు కానీ స్ప్రింగ్కి 2 డేస్ ముందు, 1 డే ముందు అయితే మాత్రం అసలు మన వీడియో తీయటానికి కూడా టైం ఉండదు. అందుకే నేను ముందే తీసాను వీడియో. వీటిలో అయితే చాక్లెట్స్ ఉంటాయి ఈ డబ్బాల్లో. ఇప్పుడు పైన చూసాం కదా, మనం కిందకి వెళ్దాం. ఇప్పుడు కింద ఏముంటుందో, కింద అయితే నాన్ వెజ్, ఫ్రూట్స్, న్యూడిల్స్ అన్నీ ఉంటాయి, ఆయిల్స్ అవన్నీ. ఇక్కడ చూసారు కదా, మనం కిందకి వెళ్తున్న ఎస్కలేటర్ మీద ఇవన్నీ ఆయిల్స్, మిల్క్ అవి. ఇక్కడ non veg, fruits, vegetables, milk, curd అన్నీ ఇక్కడ ఉంటాయి. ఈ పీతల్ని బతుకున్న వాటిని కూడా తీసుకెళ్తారు వాళ్ళు అలాగే. ఇవి రొయ్యలు. ఇవి స్ప్రింగ్ కదా అందుకని పెట్టారు ఇవి, లేకపోతే ఇవి ఉండవు ఇక్కడ. ఇవన్నీ నట్స్ అన్నమాట. ఇది ఏదో నాన్ వెజ్ గిఫ్ట్లా ఉంది. ఇక్కడ ఏవో తయారు చేస్తున్నారు. ఇవన్నీ నాన్ వెజ్జో వెజ్జో తెలీదు మరి. చెప్పాను కదా ఇదంతా నాన్ వెజ్ సెక్షన్. ఇది బీఫ్, పోర్క్ సెక్షన్. ఇది వాళ్ళు తీసుకుంటున్నారు కదా అక్కడ చికెన్. ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే తీసుకొని వెళ్ళి ఇంకా డీప్ ఫ్రై చేసుకొని తినేవి ఇవి. ఈ తాబేళ్ళు అయితే బతికే ఉన్నాయి, చూసారు కదా, దానిలో పెట్టించారు. ఇవి డక్కుకి సంబంధించినవి అనుకుంటాను, వీళ్ళు తెగ కొనేస్తున్నారు. డక్కుని ఇలాగా ఎలాడదీశారు.
చూసారు కదా, కోడికాళ్ళు అన్నీ డీప్లో పెట్టించారు. ఇవి డీప్ ఫ్రై చేసుకొని అలా తినేయొచ్చు. ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అలా ప్యాక్ చేసి ఉంచారు, గిఫ్ట్గా ఇస్తారు ఫ్రూట్స్ కూడా. అన్నీ రెడీ చేస్తున్నారు ఇంకా. ఇవన్నీ చెర్రీస్. చెర్రీస్ అయితే మాత్రం చాలా కాస్ట్ ఉన్నాయి. ఇవి 140 గ్రామ్స్ 300 రూపీస్. అదేంటో తెలియదు కానీ అలా తిరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ అయితే రైస్ బ్యాగ్స్. రైస్ కూడా చాలా రకాలు ఉంటాయి ఇక్కడ, 4-5 రకాలు ఉంటాయి. ఇవి 5 కేజెస్వి. ఇక్కడ ఇంకా బెల్లము, జీడిపప్పు కానీ కొర్రలు, పెసలు అన్నీ కూడా విడిగా పోషిస్తారు. ఇంకా మనం కావాల్సింది తీసుకొని బిల్ వేయించుకోవడమే. ఇదే అనమాట బిల్లింగ్ సెక్షన్. అక్కడ అలాగైనా వేయించుకోవచ్చు, మనం సెల్ఫ్ బిల్లింగ్ అయినా వేసుకోవచ్చు. ఇది మనంతట మనమే వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.